మద్దూరుపాడు నుంచి ముసునూరు దాకా మేము ఎండ్ టు ఎండ్ డ్రైన్ వేసి మొత్తం కాంక్రీట్ రోడ్డు వైడనింగ్కి 55 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించాను. దానికి సంబంధించి బృందావన కాలనీ కాడి నుంచి ముసునూరు దాకా అటు ఇటు రోడ్డుకి ఇరువైపుగా end to end drains footpath 10 అడుగు ఫుట్పాత్ వేయించేసి డ్రైన్ వర్క్ కంప్లీట్ చేసి మేము దానికి సంబంధించిన రోడ్డు కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటున్న సమయంలో మా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకి ఫండ్స్ షార్టేజ్ అవటం వల్ల ఆ వర్క్స్ కొంచెం ఫండ్స్ రావటం ఇబ్బందికరంగా తయారైనందువల్ల, దాంతోపాటు రోడ్డు వేయాలంటే కంకర కావాలి కాబట్టి ఆనాడు నీ అక్రమ క్వారీ సీజ్ చేయబడటం వల్ల ఆ మెటలు చిక్కక అది మన చీమకుర్తి నుంచి తేవాల్సినందువల్ల రేట్లు సరిపోక ఆ రేట్ని రెక్టిఫై చేసేదానికి టైం తీసుకున్నందువల్ల ఆ రోడ్డు కూడా వేయలేకపోయారు. ఈరోజు అధికారం వచ్చినాక మీకు ఆ రోడ్డుని కూడా క్యాన్సిల్ చేయించిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారిది. కొత్త వర్క్స్ తెచ్చే సంగతి దేవుడెరుగు, ఉన్న వర్క్స్ క్యాన్సిల్ చేయించిన ఘనత కావ్య కృష్ణారెడ్డి. అందులో ఒకటి కరుగమ్మ బ్రిడ్జి కావచ్చు, అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా తుమ్మలపెంటకి సంబంధించిన 2 హై లెవెల్ బ్రిడ్జెస్ దాదాపు 9 కోట్ల రూపాయలతోటి పర్మనెంట్ ప్రాజెక్ట్స్ మేము అనుకుంటే ఆ 9 కోట్ల రూపాయలకు సంబంధించిన బ్రిడ్జెస్ 2 క్యాన్సిల్ చేయించారు. అంటే ఎక్కడ ఆదాయం వస్తుందో, ఎక్కడ వాటిని సద్వినియోగం చేయాలో ఒక కాంట్రాక్టర్గా కావ్య కృష్ణారెడ్డికి మంచి అవగాహన ఉంది. ఎక్కడ ఐస్ క్రీమ్ బాగా చిక్కద్దో, ఎక్కడ ఐస్ క్రీమ్ అంతా ముందు తినేద్దాం అనేది అతనికి బాగా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాకచక్యంగా మంచి నేర్పరితనంతో బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయించాడు. కొట్టించడమే కాకుండా ఆ నలుగురు విలేకరులు ఆర్కే డాబా అనే దాంట్లో కుక్క మాంసం కలుపుతున్నారు ఈ విధంగా రాసేసి ఆ ఆర్కే డాబా అనే దాన్ని మూసేస్తారా లేదా అని హెల్త్ ఇన్స్పెక్టర్స్ని పంపించి దాని మీద రిపోర్ట్స్ రాయించి ఇంతటి కక్ష సాధింపు కృష్ణారెడ్డి గారు అవసరమా? నోటికాడ కూడు కొట్టడం అవసరమా? ఇది కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా చూస్తూ ఉండగా మీరు చేయాలనుకుంటే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. ఈ విధంగా నోటికాడ కూడు కొట్టే విధంగా, ఒక వ్యాపారస్తుని ఇబ్బంది పెట్టే విధంగా మేమైతే ఎప్పుడు చేయగా ఈరోజు మీరు చేస్తున్నారు. ఆ హోటల్ని మూయించేసి అక్కడే మళ్ళా ఇంకొక డాబా పెట్టించి ఈయన ఓపెనింగ్ పోతాడు. ఇంతకంటే దారుణం ఉందా? కావలి ప్రజలాగా, మేధావులాగా, అసోసియేషన్ ప్రెసిడెంట్ కావచ్చు, ఇతర పార్టీ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఆలోచించండి. కక్ష సాధింపు చేయాలంటే అటువంటి పాపం రాజయ్య వైస్ ఎంపీపీ తుమ్మలపెంట, అతను ఎన్నో సంవత్సరాలుగా అతను ఎంత ఆస్తి పెట్టు, ఎంత 80, 50, 60 ఎకరాల ఆస్తిపోయాడు. అతను అన్నీ పాపం అమ్మేసుకున్నాడు. ఆయనకున్నది ఏదో కొంత భూమి ఉంది, 1000 గుంట వేసుకున్నాడు. దాన్ని నిర్దాక్షిణ్యంగా అక్కడ ఆయన రెచ్చగొట్టి ఆయన కాడి నుంచి లాగేసుకున్నాడు. మత్స్యకారుడు పాపం రాజయ్య, ఎక్స్ ప్రెసిడెంట్ తుమ్మలపెంట సర్పంచి.
Present vice MPP.
ఆమె ఆయన వైఫ్ కూడా ఇంతకుముందు సర్పంచ్, ఆయన సర్పంచ్, ఇప్పుడు వైస్ ఎంపీపీ. అతను వచ్చి పాపం ఈడ ఏడుస్తా చెప్తా అంటే నాకు బాధ, నాకు తెలియదు. 4 రోజుల కిందట వచ్చి చెప్పాడు నాకు, ఈ విధంగా అన్యాయం చేశాడు నన్ను. నేను ఇవన్నీ అవసరమా? వాళ్ళ నోటికాడే కొట్టేది అవసరమా? అదే ఆయన మీద ఉంది, కానీ అతను సునకానందం పొందుతూ ఉన్నాడు. అందుకే చెప్తున్నా ధైర్యంగా, ఎందుకంటే లోపల నిన్న రికార్డ్ చేసుకుని ఆయన చూపించాడంట. రికార్డింగ్ చేయించుకున్నా చేయించకపోయినా, ఆయన చూసినా చూడకపోయినా ఈరోజు నేను చెప్తున్నా, ఆ నలుగురికి వారు భగవంతుని ప్రార్థించుకోవాల్సిందే ఆ నలుగురు. కాబట్టి నేను అటువంటివి మీడియా వారికి నేను చెప్పేది, మీరు ఇప్పుడు నేను ఈరోజు ఏం మాట్లాడుతున్నా అది రాయండి, తప్పే కాదు. కృష్ణారెడ్డి గారు ఏమన్నా కూడా రాయండి నా మీద, ఎందుకంటే ఆయన అట్ట అసభ్యకరమైన వాడితే ఆయన వాడకపోవచ్చు, నేను వాడను. కానీ మధ్యవర్తులు ఈ విధంగా ఈ రాయటం అనేది తప్పు అంటున్నా. నేను అదే చెప్పింది. ఇప్పుడు నా మీద ఎన్ని అక్రమాలైనా రాసుకోండి, ఏమైనా చేసుకోండి, I don't care. ఎందుకంటే కావలి నియోజకవర్గ ప్రజలు తెలుసు what I'm.